సాంబార్ ఏం కాదు, వేద్దాం. ఏమంటావా?
ప్లేట్లో చేపలు మేడం, పట్టుబాకులు సరిపోతాయి. పైకి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళి.
అక్కడ ప్లేట్లు కూడా చేపలు.
నానా, అరే ఒకసారి ఇచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళు కూడా అవకాశం ఇవ్వండి. ఇంకా ఖాళీగా ఉన్నారు. రమాదేవి బాయి ఖాళీగానే ఉన్నారు, శేషు గారు ఖాళీగానే ఉన్నారు.
మూడు ప్లేట్లు పెట్టుకుని పక్కన పెట్టిన వాళ్ళు వచ్చి వాళ్ళు పెడతారు.
వాళ్ళకి ఏం చేస్తారు? వీళ్ళు కూడా కొంచెం చేశారు, వాళ్ళు చూసుకుంటారు. మేము కూడా పెట్టాము.
ఇక ఎవరు తీసుకెళ్ళి?
రండి మేడం, మీరు రండి.
అమ్మా శేషు వెళ్ళాను. అందరికి అవకాశం
వారు వడ్డించారంట, తింటారంట.
శబానా ఎట్లా? ఆ ప్లేట్లు ఇవ్వండి వాళ్ళకి, వెళ్ళి తీసుకెళ్ళి. అమ్మా వెళ్ళండి మీరు ఇద్దరు. ఇదిగో ఇస్తున్నారు, చెరుకు ప్లేట్ ఇవ్వండి అమ్మా. అమ్మా జ్యోతి వెళ్ళు నాన్న, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
ఎవరికది? నీకా? కూర్చో మరి.
అక్కడికంటే వెళ్ళండి నాన్న.
ఏందో అటు ఇటు రెండు తీసుకోవాలి కదా.
అమ్మా జ్యోతి తిన్నానా?
అయ్యో, ఈ లోపల
ఫోన్ చేయండి అమ్మా మీరు కూడా.
ఏం ఇచ్చేసి ఏం కాదు, తీసేయి. రాజమ్మకి లోపలికి. రాజమ్మ, రాజమ్మకి లేదా అమ్మ రాజమ్మకి పక్కన వస్తుందా? అదే.
ఇంకెవరు ఉన్నారయ్యా?
ఇంకా లోపల ఉన్నారు.
అమ్మా ఉన్నారమ్మా, మన వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎంప్లాయీస్ కూడా పిలిచాను, వాళ్ళు కూడా వస్తున్నారు నాన్న. వాళ్ళు కూడా వస్తున్నారు, తలా కొంచెం పెట్టండి నాన్న. బయట వాళ్ళేం కాదు, మన ఎంప్లాయీస్.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పట్టాపురంలో ఉన్నటువంటి అనురాగ్ వృద్ధాశ్రమం, తర్వాత మాతృశ్రీ చిల్డ్రన్స్ హోమ్, దాత్రి చిల్డ్రన్స్ హోమ్లో ఉన్నటువంటి వారికి భోజన సదుపాయాన్ని ఏపీజీఈఏ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఏపీజీఈఏ అధ్యక్షుల వారైనటువంటి చాంద్ బాషా గారి ఆధ్వర్యంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో మరెన్నో విజయవంతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు చాంద్ భాష. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ ఏదో ఆటల పోటీలు, లెమన్ స్పూను, కుర్చీ ఆటలు ఇవన్నీ ఆడారు. మాకు అవి లేవు. మేము చక్కగా సేవా దృక్పథంతో మరి అనురాగ్ ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ, మాతృశ్రీ చిల్డ్రన్ హోమ్ కానీ, దాదాపుగా అక్కడ కానీ ఇక్కడ కానీ ఒక 100 నుంచి 150 మెంబర్స్ వరకు భోజన వసతి ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటిని కూడా ఈ రోజు మేము పాలు పంచుకోవటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాకుండా మరి ఏదో చెప్పుకుంటూ మేము మాకు మేముగా ఫ్యాషన్ షోలో లేకపోతే ఇంకోటి ఏదో చేసుకుని మాకు మేము సన్మానాలు చేసుకునేటువంటి పరిస్థితి కాదు. నా సిస్టర్స్ ఒకటే అడిగారు, అయ్యా మనం ఒక మంచి కార్యక్రమం చేద్దాం, ఈ కార్యక్రమం వల్ల మనం చేసినటువంటి కార్యక్రమం వాళ్ళు తృప్తిగా ఉండాలి ఆ రోజు అయినటువంటి భావనతోటి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన చాలా గర్వపడుతున్నాం. అంతేకాకుండా నా సోదరిమణులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.